మహిళా విభాగము రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షురాలు పూనిబాయి గారి రెండు నిమిషం మాట కోరుతున్నాం.
నా పేరు పున్నిబాయి. ఇక్కడ ఉన్న వాళ్ళకి, పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి అందరికీ నా నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు. మేమేమంటున్నామంటే మాకు మంత్రి పదవి కావాలని ఈడిదాకా మేము పోరాడుకుంటూ వస్తున్నాము. కాబట్టి మేము ఎంత దాకైనా పోరాడేదానికి కూడా సిద్ధం. మాకు మంత్రి పదవి ఇచ్చిన దాకా వదిలిపెట్టేదే లేదు. ఎందుకంటే మేము ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాము ఇస్తారని, కానీ ఇవ్వట్లేదు. ఇదే చీర పట్టుకొని గాంధీ భవన్ మీద పోయి ధర్నా చేయడానికి కూడా సిద్ధమే ఉన్నాము. మహిళలతోటి ఐదు వందల మందితోటి కూడా వెళ్ళడానికి కూడా సిద్ధము. కానీ నీ ఆస్తి అడుగుతలేము, నీ అంతస్తు అడుగుతలేము. మాకు ఒక మంత్రి పదవి కావాలని అడుగుతున్నాము. అయ్యా దొర, మేము ఎందుకు అడుగుతున్నామంటే మాకు కూడా ఒక మా కులానికి కూడా ఒక మంత్రి పదవి కావాలని మేము కోరుకుంటున్నాము. నువ్వు ఎంత దాకా తెగిస్తే మేము కూడా ఎంత దాకైనా తెగించేదానికి కూడా సిద్ధమే. మహిళలతోటి వచ్చి కూడా గాంధీ భవన్ మీద నిరసన ధర్నా చేయడానికి కూడా సిద్ధం. ఏంటంటే మీకే హక్కు ఉంది, మాకు హక్కు లేదా నడవనికి కూడా? మాకు కూడా హక్కు ఉంది, మేము కూడా పోరాడేదానికి కూడా సిద్ధం ఉన్నాం. ఎంత దాకా వెళ్ళాలంటే కూడా సిద్ధం, ఎంత దాకా పోవాలంటే కూడా మాకు సిద్ధమే ఉన్నాము. కానీ వదిలిపెట్టే సమస్య లేదు. ఇదే నువ్వు మంత్రి పదవి ఇవ్వకుంటే ఇదే చీర నీకు గట్టిస్తాం రేవంత్ రెడ్డి, ఇది మాత్రం ఖబర్దార్ గుర్తుపెట్టుకో అంటున్నాము. ఎందుకంటే మహిళలు బయటికి వెళ్తే కూడా ఆగే పరిస్థితి కూడా లేదు. దేనికైనా సిద్ధం, దేనికైనా రెడీ మేము. కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నకు ధన్యవాదాలు.
రెండు నిమిషాలు అన్నా, మీరు అందరూ సపోర్ట్ చేయాలి. గాంధీ భవన్ అదే కొంచెం ఓకే.
హలో, వేదిక మీద కూర్చున్న అన్నలకి అక్కలకి ధన్యవాదాలు. మాది ఖమ్మం జిల్లా మహిళ రాష్ట్ర మహిళా కార్యదర్శి కార్యదర్శి.
అయితే ఇవాళ మాకు గిరిజనులకి ముఖ్య మంత్రి పదవి ఇవ్వాలని రేవంత్ రెడ్డి మీద ధర్నా చేస్తున్నాం. ఇవాళ ఇరవై తొమ్మిదో తారీఖు రేవంత్ రెడ్డికి చీర జాకెట్ పంపిణీ చేస్తున్నాం. ఎనిమిదో తారీఖు మాత్రం గిరిజన ఎమ్మెల్యేలకు కూడా చీర జాకెట్ పంపిణీ చేస్తున్నాం అని గాంధీ భవన్ మీద.
ఇక్కడికి వచ్చేసిన ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మీడియా మిత్రులు సోదరులందరికీ, మా అన్నలకు, గిరిజన విద్యార్థి సంఘం L H P S వారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ మేము ఎందుకు జరుపుకుంటున్నామంటే, నేను మా లంబాడి భాషలోనే మాట్లాడతానా, ఎందుకంటే మా భాషకు ఒక లిపి లేదు, మాకు ఒక గుర్తింపు లేదన్నట్టు మాకు పక్కకు తోసేసిన అందరికీ నేను నా భాషతో సమాధానం ఇస్తున్నాను. అత ఆమెలే जे मार गोर भाई भियाना, मार गोर समाजेना सेना मार दल भरी रामी रामी छ। जय सेवालाल भिया, मीडिया మిత్రులేన్ బి జై సేవాలాల్. రేవంత్ రెడ్డి అన్న तार हाते हेट छ जे तू रकाड मेलो जे तार हाते हेट छ जे चमचा गालू लेना एक एक बात देवीबाई काई केरीज को तू मालूम करले ना कसेन करन का तो हमें ना మంత్రి పదవి చాణు కతానికి దాదాపు ఆరు ఎనిమిది నెలల నుంచి మేము పోరాడుతున్నామన్నా. ఎందుకంటే మా లంబాడి జాతికి ఒక న్యాయం అనేది జరగాలన్నది మా ఉద్దేశం, మా లంబాడి జాతికి ఒక గుర్తింపు అనేది ఉండాలని మా ఉద్దేశం. మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే గారికి, మీ ఎమ్మెల్యే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన మాకు సంతోషమే, కానీ మాకు ఒక గుర్తింపు, మా ఓటులకు ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి ఒకటే ఒక సవాల్ విసురుతున్నాం మేము ఈరోజు. ఎందుకన్నా మాకు మా జాతికి అంత పక్కకు తోసేసిన మాటలన్నీ మీ దగ్గరే జరుగుతూ ఉన్నాయి. ఇంతకు ముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు గిట మా జాతికి ఒక న్యాయం అనేది జరగలేదు. అందుకోసమే ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అన్న వాళ్ళు చాలా రోజుల నుంచి మీరు ఒక ప్రోగ్రాం పెట్టాలమ్మా, మీరు ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పేసి అంటా ఉంటే ఏమో అన్న ఇస్తారేమో అని చెప్పేసి మేము ఇన్ని రోజులు కొంచెము వదులుకున్నాము. కానీ ఇప్పుడు వదులుకునే పరిస్థితి లేదన్న. ఎందుకంటే మేము ఎంత దాకా అయినా మేము పోరాడటానికి సిద్ధంగానే ఉన్నాము. ఎనిమిదో తారీఖు రాబోయే జూన్ ఎనిమిదో తారీఖు మేము గాంధీ భవన్ ముట్టడికి చీరా జాకెట్తో మీ ముందుకు వస్తూ ఉన్నామన్నా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మాటని, మా జాతిని, మా లంబాడి భాషని మీరు గుర్తిస్తారని ఇన్ని రోజులు మేము ఎదురు చూసినాము.
అందుకే ఈరోజు మీరు న్యాయం అనేది ఒకటి చేయలేదని చెప్పేసి మేము మీ ముందుకు ఎలా ప్రెస్ మీట్తో సవాల్ విసురుతున్నామన్న. ఇక్కడికి వచ్చేసిన వాళ్ళు ఇంతమంది నాకు మంచి అవకాశాన్ని అందించినందుకు, ఈ మాటలు నేను మాట్లాడటానికి సపోర్ట్ చేసిన అన్న వాళ్ళకి అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా అన్న. జై సేవాలాల్, జై భీమ్, జై మరామయాడి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు వసంత, బాణోత్ వసంత. నా తోటి మహిళలకు, అన్నదమ్ములందరికీ, నా మీడియా మిత్రులందరికీ పాదాభివందనములు. ముఖ్యంగా ఈ సబ్జెక్ట్ ఏంటంటే, మనం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి రీజను, ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ హయాం వచ్చినప్పటి నుండి మా లంబాడీ హక్కులకు చాలా బాధాకరమైనది ఏంటంటే, మా ఎస్టీ క్యాస్ట్ వాళ్ళకు ఏ పదవులు ఇవ్వకుండా ఓన్లీ రెడ్డిస్ ఆ క్యాస్ట్ ఫీలింగ్లోనే తను పోతున్నాడు. సబ్జెక్ట్ ఏది మాట్లాడినా కూడా మాకు మేము అడిగేది ఏది, జస్ట్ మాకు ఏంటంటే మీ దాంట్లో మా మంత్రి, మాకు కూడా ఒక మంత్రి పదవి ఇవ్వమని అడుగుతున్నాం రేవంత్ రెడ్డిని. కాకపోతే ఆయన ప్రాపర్టీస్ అడగట్లేదు, ఆయన బినామీలు ఏది అడగట్లేదు. నువ్వు ఇచ్చిన హామీలలో మాకు కావాల్సింది ఏంటంటే ఒక సబ్జెక్ట్, మాకు మంత్రి పదవి ఇవ్వండి లంబాడీలకు, మమ్మల్ని గుర్తించండి. మా తండాలలో సర్పంచులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, మా లంబాడీలు ఓటేయందే మీరు గెలిచిండ్రా, మా లంబాడీని ఎందుకు పక్కకు పెట్టారు మీరు? ఈ విధంగా పక్కకు పెట్టడం వల్ల మీకేంటి? మొత్తము ఏ మంత్రులు ఎన్ని శాఖలు ఉన్నాయి, ఆ శాఖలలో మాకు ఒక శాఖ కూడా ఇవ్వలేదు ఎస్టీ లంబాడీస్కు. దయచేసి మీరు యాక్షన్ తీసుకోకపోతే మీ మీద రివెంజ్ మేము డెఫినెట్లీ తీసుకోగలుగుతాము. ఎందుకంటే లంబాడీలను మీరు తక్కువ అంచనా వేయకండి. మేము తలుచుకుంటే మేము ఎన్నో పోరాటాలకు జైలుకు కూడా పోవడానికి సిద్ధము. మేము దేనికి భయపడేది లేదు. మీకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు మేము చెప్పదలసింది ఒకటి ఏంటంటే, మీరు ఎయిత్కు జూన్ ఎయిత్కు మీద గాంధీ భవన్ శారీ శారీ అండ్ బ్లౌజ్తో మీకు నిరసన తెలపడానికి మేము సిద్ధంగా ఉన్నాము. వెయ్యి మంది మహిళలతో, ఇంకా అబ్బో ఎక్కువనే అవుతారు, తక్కువ కాదు. నువ్వు ఎంతమంది డిపార్ట్మెంట్, పోలీసు డిపార్ట్మెంట్ని పెట్టుకున్నా ఎవరిని కూడా మాకు బెదిరించాలని ఎన్ని ట్రై చేసినా మేము బెదిరే వ్యక్తులం కాదు, మేము బెదిరించి కొట్లాడే వ్యక్తులము. మమ్మల్ని నువ్వు తట్టుకోగలవా రేవంత్ రెడ్డి? అది నువ్వు ముందు నీ ధైర్యం ఉందా లేదా ఒకసారి చూసుకో. మేము హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్. ఈసారి డెఫినెట్లీగా హండ్రెడ్ పర్సెంట్ మాకు మంత్రి పదవి లంబాడీలకు ఇయ్య ఇయ్యలేదనుకుంటే తర్వాత నీ సీటు కూడా ఉండదు. నువ్వు నెక్స్ట్ ఎలక్షన్లో కాదు కదా, బిఫోరే నువ్వు నీ సీటు మొత్తం వెళ్ళిపోతుంది. ఎందుకంటే మేము ఎయిత్న జూన్ ఎయిత్న మేము ముట్టడిస్తున్నాము. దాని ఫర్దర్ నెక్స్ట్ ఎక్కడి దాకైనా మేము పోవడానికి, ఇప్పుడు మేము ఢిల్లీకైనా ఎక్కడి దాకైనా పోవడానికి మా లంబాడి హక్కుల గురించి మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. జై సేవాలాల్. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
చివరగా రేవంత్ రెడ్డి గారు, మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడి ఎంపీ ఎమ్మెల్యేలు అయితే లేరు. ఎందుకంటే ఇవాళ లంబాడీలు ఓట్లేస్తేనే గిరిజన ఎంపీ ఎమ్మెల్యేలు అయ్యారు. కాకపోతే వాళ్ళు నా ఉద్దేశంలో మహిళల కంటే తక్కువ. అందుకనే ఎనిమిది నాడు మహిళలతో ఎందుకు పెడుతున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడీ సంఘాలకు, లంబాడీ ఎంపీ ఎమ్మెల్యేలకు బుద్ధి రావాలని చెప్పేసి ఆడపిల్లలు అంటే మహిళలతోని గాంధీ భవన్ గాంధీ భవన్కి వస్తున్నాం, గాజులు ప్లస్ చీరలతో వస్తున్నాం. మరి ఎందుకు ఇవాళ ఏదైతే గాంధీ భవన్ ముందు ఖచ్చితంగా ఆ రోజు వెయ్యి నుంచి రెండు వేల మందితో మహిళలు వస్తారు. మహిళలు వచ్చి గాంధీ భవన్ ముందు నిరసన తెలియజేస్తాం. ఎందుకు నిరసన తెలియజేస్తున్నామంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిందంటే దానికి కారణం ఇవాళ లంబాడీలు. ఇదే లంబాడీలు తలుచుకుంటే రాబోయే రోజుల్లో కొడంగల్తో పాటు ఉమ్మడి మహబూబ్నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మంలో లంబాడీలు పక్కా ఈ కాంగ్రెస్ పార్టీని ఓడిగడతారు, ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొడతారు. ఇవాళ తండాల్లో ఉన్న యువత ఉద్యోగాలు లేక వాళ్ళు కూడా రాజకీయంగా రాజకీయంగా వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి ఇవాళ సాయంత్రం కన్నా కాంగ్రెస్ పార్టీ అధి అధిష్టానము, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఆలోచించి రేపట్లోగా లంబాడీలను మంత్రి పదవి ప్రకటించాలి. అదేవిధంగా నామినేట్ పదవిలో కూడా తీవ్ర అన్యాయం జరుగుతుంది లంబాడీలకు. మొన్న ఏదైతే నామినేట్ పదవుల్లో రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే నామినేట్ పదవులు ఇవ్వడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల జనాభా పది శాతం, ఇవాళ రెడ్డి సామాజిక వర్గం జనాభా నాలుగు శాతం, ఇవాళ నాలుగు శాతం అదేవిధంగా పది శాతం ఉన్న రెడ్లకు రాబోయే రోజుల్లో రాజకీయ విత్తం జరగబోతుంది. ఆ రాజకీయ విత్తాన్ని మేము కొడంగల్ నుంచి ప్రారంభించబోతున్నాం. అందుకనే ఎనిమిదో తారీఖు నాడు గాజులు చీరలతో మా ఆడపిల్లలు మహిళలు వస్తారు వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే ఎనిమిదో తారీఖు నాడు సంబంధించిన కార్యక్రమం సంబంధించిన వాల్ పోస్ట్ ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీడియా సోదరులు కవర్ చేయాలని.
ఈ సోమ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మహేష్ కుమార్ గారికి, లంబాడి ఎంపీ ఎమ్మెల్యేలకు మరియు ఈ రాష్ట్ర ఇన్ఛార్జ్ నటరాజన్, రాహుల్ గాంధీ గారికి ఇగో చీరలు పంపుతున్నాం. రేపు ఇరవై రేపు ఎనిమిదో తారీఖు గాంధీ భవన్ నుంచి. లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకపోతే ముఖ్యమంత్రి పదవి కావాలి మాకు.
నామినేట్ గిమినేట్ అన్ని రేవంత్ రెడ్డి కులానికి ఇస్తాం మేమే. మాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే రేవంత్ రెడ్డికి ఏమేమి కావాలో నామినేట్ అన్నీ ఇస్తాం మేము. కానీ మాకు కావాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి ఇస్తే మేము న్యాయం చేస్తాం, లంబాడీలో కూడా అవకాశం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వవు సోనియా గాంధీ, ఎందుకు ఇవ్వవు రాహుల్ గాంధీ అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఒకవేళ కాంగ్రెస్ ఇవ్వలేదనుకో, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో బద్నాం చేస్తాం. భారతదేశం మొత్తంలో తిరిగి కాంగ్రెస్ పార్టీని banjara ప్రజలు, లంబాడి ప్రజలు నమ్మొద్దు, ఇది మన జాతిని ద్రోహం చేసే పార్టీ అని చెప్పేసి భారతదేశం మొత్తం ప్రచారం చేస్తాం. కర్ణాటకలో కాంగ్రెస్ ఉన్నది, ఆడ కూడా మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్తాం, వాళ్ళు అక్కడ లొల్లి పెడతారు. అంటే కాంగ్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రాల్లో పరిపాలిస్తుందో ఆ రాష్ట్రాల్లో కాంగ్రెస్ను తగిన గుణపాఠం చెప్పడానికి లంబాడి సన్నిధం అవుతారు. ఇంకో విషయం ఏంటంటే మా వెంకట్ banjara చెప్పినట్టు రేపు సాయంత్రం వరకు ఢిల్లీ హైకమాండా, తెలంగాణ హైకమాండ్ రేవంత్ రెడ్డియా, నటరాజన, మహేష్ కుమార్ గౌడ లంబాడీల ఖచ్చితంగా మేము మంత్రి స్థానంలో చోటు కల్పిస్తామని ప్రకటన చేయాలి. చేయకపోతే రేపు ఆరో తారీఖు ముఖ్యమంత్రి వస్తుండగా గుట్ట రా అంటున్నా నేను ముఖ్యమంత్రికి. ముఖ్యమంత్రి నీ సైన్యం తెచ్చుకో, నీ పోలీస్ సైన్యం తీసుకొని రా అంటున్నా. ఎంతమంది మేము మేము వేలాది మంది గుట్టల రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తాం. మేము కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా లోపల పోతాం. రేవంత్ రెడ్డి వచ్చే సమయానికి ఆడు ఉంటాం. పోలీసు వాళ్ళని పెట్టుకున్నా కూడా కోడిగుడ్లు టమాటాలతో నిరసన తెలియజేస్తాం. కోడిగుడ్లు టమాటాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి రాజీనామా చేయి, ముఖ్యమంత్రి పదవికి నీకు చేతగా అయితే లేదు, అన్ని కులాలకు న్యాయం చేయడానికి ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రికి చేతనైతే లేదు, కాబట్టి నువ్వు రాజీనామా చేయి, మా లంబడోని తీసుకుపోయి సీఎం చేసుకుంటాం, అన్ని కులాలకు న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్న ప్రజలారా. ఇరవై ఎనిమిదో తారీఖు ఖమ్మం, కొత్తగూడెం, వరంగల్, సూర్యాపేట, నల్లగొండ, భువనగిరి, జనగాము, మహబూబాబాద్ జిల్లాల నుండి అత్యధిక జనాభా తరలి వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా వస్తాం. మేము ఆల్రెడీ కోఆర్డినేషన్ కమిటీ చేసుకున్నాం. మా ఫోన్ నెంబర్లు ఆ రోజు స్విచ్ ఆఫ్ చేస్తాం. కొత్త నెంబర్లకి వెళ్ళి కోఆర్డినేట్ చేసుకొని నీ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం మమ్మల్ని ఏ విధంగా అడ్డుకుంటావో చూస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ మాట ఎందుకు అంటున్నామంటే కసితో చెప్తున్నాం, బాధ కలుగుతుంది. రాత్రి పగలు తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే లంబాడీల గతంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ చేసిన న్యాయం మనకు జరుగుతుందని చెప్పుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి మనల్ని ఇట్లా అన్యాయం చేస్తారని చెప్పేసి మేము అనుకోలేరు మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా రేపు జూన్ ఎనిమిదో తేదీ నాడు గాంధీ భవన్ని కబ్జా చేయబోతున్నాం.
శాంతియుతంగా శాంతియుతంగా గాంధీ భవన్లో కూర్చొని అన్నం వండుకొని మాకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చే వరకు అక్కడికి లేసే ప్రసక్తే లేదు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు పోస్టర్ ఆవిష్కరణ ఉంటుంది. చలో గాంధీ భవన్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.